Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన కరెంట్ టాపిక్స్ అంటే జాగ్రఫీ రిలేటెడ్ కరెంట్ టాపిక్స్ అయిన బేసిక్ ఎనిమల్ హస్బెండరీ స్టాటిస్టిక్స్ 2025కి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మనం ఈ వీడియోలో చర్చిద్దాము, డిస్కస్ చేద్దాము. ఇది మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్. 2025లో భారతదేశంలో మేజర్ లైవ్ స్టాక్ సెక్టార్ నుండి ఉన్న ఉత్పత్తి ఏదైతే ఉందో ఆ స్టాటిస్టిక్స్ సంబంధించిన కొంచెం కాన్సెప్ట్ ఓరియంటేషన్ టాపిక్స్ మనం డిస్కస్ చేద్దాం. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా అవసరం ఉన్న ఏరియా ఇది, అన్ని రకాల పోటీ పరీక్షల్లో ఇంపార్టెంట్ కాబట్టి. సో ఇక్కడ జాగ్రఫీలో, ఎస్పెషల్లీ జాగ్రఫీలో వ్యవసాయం పశుపోషణ టాపిక్ మనకు ఉంటుంది. సో వ్యవసాయం పశు అంటే వ్యవసాయం అన్నప్పుడు ఆ వివిధ రకాల క్రాప్స్ లేదా ఆహార పంటలు, వాణిజ్య పంటలు, తోట పంటలు, వాటికి సంబంధించిన స్టాటిస్టిక్స్ ఎంత ఇంపార్టెంటో. అంటే స్టాటిస్టిక్స్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ న్యూమరిక్ డేటా అనేది కాదు. సో రాష్ట్రాల వారీగా, ప్రాంతాల వారీగా, సో ఆయా పశు పోషణకు సంబంధించి పంటలకు సంబంధించిన ర్యాంకింగ్, ఆ ప్రొడక్షన్ ర్యాంకింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్షన్ ర్యాంకింగ్స్ అనేటివి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ వ్యవసాయం లేదా అగ్రికల్చర్ సెక్టార్ ఏదైతే ఉందో ఇది ఇయర్లీ కొంత డాటా అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ అప్డేటెడ్ డాటా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అప్డేటెడ్ డాటా నుండి క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. దాంట్లో దేనిలో especially geography related or economic geography నుండి మనకి ఇంపార్టెంట్. మరి ఎకనామిక్ జాగ్రఫీ నుండి తీసుకున్నప్పుడు సో ఇక్కడ ఈ స్టాటిస్టిక్స్ సంబంధించిన అంశాలు ఏమేమి ఉన్నవి అని తీసుకుంటే, సో ఈ బేసిక్ ఎనిమల్ హస్బెండరీ స్టాటిస్టిక్స్ అనేది 2024 ఫిబ్రవరి నుండి 2025 మార్చి వరకు చేసిన ఒక సర్వే ఆధారంగా మనకి నివేదిక అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సో కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And Indian geography, world geography, Telangana geography సంబంధించే క్లాసెస్ని సో మీరు యాక్టివేట్ చేసుకోవడానికి మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. అంటే రికార్డెడ్ క్లాసెస్ కంటే లైవ్ క్లాసెస్ అనేది యాప్లో అందించబోతున్నాం కాబట్టి సో మనకి నోటిఫికేషన్స్ పరంగా తీసుకున్నప్పుడు జాగ్రఫీ అనేది ఒక most important and leading subject. ఇక్కడ ఒకప్పుడు జాగ్రఫీ అనేది తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు దాని స్కోప్ అనేది పెరిగిపోతుంది, ఇంపార్టెన్స్ అనేది పెరిగిపోతుంది ఇక్కడ.
సో మీరు ఆల్రెడీ ఇంతకుముందుకి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, గ్రూప్స్ కానీ ఇతర పోటీ పరీక్షలు రాసిన వాళ్ళు కానీ ఆ జాగ్రఫీ డెప్త్ని మీరు పరిశీలించి ఉంటారు, చూసి ఉన్నారు. కాబట్టి ఆ డెప్త్ అంటే జాగ్రఫీ డెప్త్నెస్ కోసం కావాలి అంటే ఒక 6 months 3 months చదివితే సబ్జెక్ట్ అనేది మనకి కమాండింగ్ కాదు, రాదు, గ్రిప్లోకి రాదు. సో ఆల్మోస్ట్ తరోగా దీన్ని మంచి డెప్త్గా అధ్యయనం చేసినట్టయితే గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి అట్లా రికార్డెడ్ క్లాసెస్ కంటే లైవ్ క్లాసెస్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఈజీగా మనకి అక్కడ ఒక రకమైన కన్వర్జేషన్ ద్వారా మనము డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. కాబట్టి లైవ్ క్లాసెస్ కోసం మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. సరే, టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఏంటిది, basic animal husbandry statistics 2025. So ఇక్కడ ఎవరు రిలీజ్ చేశారు ఇది ప్రధానంగా తీసుకున్నప్పుడు అంటే ఎప్పుడు ఇక్కడ livestock and dairy sector trends. ఇక్కడ సాధారణంగా ఏంది అంటే ఈ లైవ్ స్టాక్ అంటే ఏంటంటే పౌల్ట్రీ కానీ పశు సంపద కానీ, పశు సంపద మరియు పౌల్ట్రీ వ్యవసాయములో ఒక భాగం. వ్యవసాయంలో ఇది సాధారణంగా లేదా సెకండ్ అగ్రికల్చర్ అని కూడా అంటారు. సో ఈ అన్నిటినీ ఈ పౌల్ట్రీ అండ్ పశు సంపదని కలిపి లైవ్ స్టాక్ అని కూడా అంటారు. దాంట్లో ఈ సర్వే తీసుకున్నప్పుడు ఎప్పటి నుండి తీసుకున్నారు? ఇది 2024 నుండి, అంటే 1 మార్చి 2024 నుండి 29 ఫిబ్రవరి 2025 మధ్య సర్వే చేయడం జరిగింది. అంటే పౌల్ట్రీ ఉత్పత్తి ఎలా ఉంది అండ్ నెక్స్ట్ డైరీ సెక్టార్ ఎలా ఉంది, వూల్ సెక్టార్ ఎలా ఉంది అనే అంశాలు. అంటే ఏ ఏ అంశాలు తీసుకున్నారు ఇక్కడ ఈ సర్వేలో? Milk production, eggs production, meat production and wool production, ఈ నాలుగింటిని తీసుకున్నారు. ఓకే, సో ఇక్కడ ఫిషింగ్ లేదా ఆ ఫిషింగ్ సెక్టార్ రాలేదు ఇక్కడ. ఓన్లీ మిల్క్ ప్రొడక్షన్, పాల ఉత్పత్తి, గ్రుడ్ల ఉత్పత్తి, మాంస ఉత్పత్తి మరియు ఉన్ని ఉత్పత్తి ఆయా రాష్ట్రాల వారీగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది అడగడానికి అవకాశం ఉంటుంది. బేసిక్ అనిమల్ హస్బెండరీ స్టాటిస్టిక్స్ 2025లో ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవడం జరిగింది అనేది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పుడు సర్వే చేశారు అనేది కూడా ఇంపార్టెంట్, రైట్? సో మిగతా విషయాలు పరిశీలించినట్టయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ మిల్క్ ప్రొడక్షన్, పాల ఉత్పత్తి లేదా పాడి పరిశ్రమ అని కూడా అనొచ్చు ఇక్కడ పాల ఉత్పత్తి. సో ఇక్కడ మిల్క్ ప్రొడక్షన్ ఆల్మోస్ట్ ఇక్కడ 1970 తర్వాత భారతదేశంలో పాల ఉత్పత్తి అనేది గణనీయంగా పెరగడం జరిగింది. ఫలితంగా ఇప్పుడు ప్రపంచంలోనే లీడింగ్ ప్రొడ్యూసర్ లేదా టాప్ 1 లో మనం ఇండియా అనేది ఉంది. పశు సంపదలో కానీ అండ్ పాల ఉత్పత్తిలో కూడా మనం ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు మరి రాష్ట్రాల వారీగా ఏ విధంగా ఉంది? సరే, గ్లోబల్ ర్యాంక్ అనేది ఫస్ట్ ప్లేస్ ఇక్కడ. ఓకే, సో రాష్ట్రాల వారీగా కూడా ఇంపార్టెంట్ కాబట్టి రాష్ట్రాల వారీగా ముందు చెప్పే ముందు ఇది ఒక అంశం కూడా గుర్తుపెట్టుకోండి.
ఎంత ఉత్పత్తి అయింది అంటే ఈ 2024-25 సో తీసుకున్నట్టు ఇది ఇప్పుడైతే ఏ పీరియడ్ అని చెప్పాను నేను, మార్చి నుండి ఫిబ్రవరి అని చెప్పాను కదా, ఆ పీరియడ్లో భారతదేశంలో 247.87 మిలియన్ టన్స్ అనేది ఉత్పత్తి అయిందని చెప్తున్నారు. పాల ఉత్పత్తి, milk production, how much production, how much producer of milk అన్నప్పుడు 247.87 million tons of milk produced in India in the duration of 2024 and 25. Got it? Next తీసుకున్నప్పుడు సో ఇక్కడ అది 2023-24లో పోల్చినప్పుడు 239 మిలియన్ టన్స్ ఉండేవి. అంటే 23-24 నుండి 24-25 ఎంత అంటే ఇక్కడ ఇంక్రీజ్ అయింది అంటే 3.58% ఇంక్రీజ్ అయింది. 3.5 లేదంటే 3.6% దాదాపుగా పాల ఉత్పత్తి ఇండియాలో పెరిగింది 2023 నుండి 25 వరకు. అంటే 2023-24 నుండి 24-25 మధ్యలో ఆల్మోస్ట్ 3.6% పాల ఉత్పత్తి అనేది పెరిగింది, increase. This is the most important, ఈ పర్సెంట్ ఇంపార్టెంట్. Then next తీసుకున్నట్టయితే ఇప్పుడు పర్ క్యాపిటా అవైలబిలిటీ, భారతదేశంలో సగటు వ్యక్తి ఎంత పాలను వినియోగిస్తున్నాడు, వినియోగం పరంగా తీసుకుంటే దాన్ని పర్ క్యాపిటా అవైలబిలిటీ అంటాం. అది కూడా పెరిగిందట. ఎంత పెరిగింది ఇక్కడ తీసుకున్నట్టయితే so 319 grams per day, 319 grams per day, 319 gram ఒక రోజుకి 319 గ్రాముల పాల ఉత్పత్తి, పాలను తీసుకుంటున్నాడు సగటు భారతీయుడు అని చెప్తున్నాడు. అప్పుడు అది ఎప్పుడు మరి ఇక్కడ 319 అనేది ఇప్పుడు కాదు, 2014-15 టైంలో ఇది. 2014-15లో 319 గ్రాములు తీసుకున్న సగటు భారతీయుడు. సో 2024-25కి వచ్చేసరికి ఎంత, 485 గ్రామ్స్ పెరిగిందండి. 485 grams, 485 grams 2024 and 25, 2024 and 25లో. So మన ఇండియన్ యావరేజ్ ఎంత తీసుకుంటున్నాడు, 485 గ్రాములు పర్ డే అని గుర్తుపెట్టుకోండి. ఇది ఇంపార్టెంట్. సరే, మనకి ఎకానమీ పరంగా వచ్చినప్పుడు అక్కడ ఎకానమిక్ జాగ్రఫీ ఇంపార్టెంట్. బట్ ఇక్కడ సో క్వశ్చన్ 2024-25 సంవత్సరానికి గాను భారతదేశంలో సగటు పాల వినియోగం ఎంత అన్నప్పుడు, సగటు పాల వినియోగం ఎంత అన్నప్పుడు 485 గ్రాములు ఒక రోజుకని గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. సరే, రాష్ట్రాల వారీగా చూడండి, ఓకేనా. టాప్ 5 మిల్క్ ప్రొడ్యూసింగ్ స్టేట్స్, భారతదేశంలో పాల ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రాల్లో, అధిక ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రాల్లో top 5 states, top 5 states, top 5 milk producing states in our India with the duration of 2024 and 25. So ఈ ఉత్తరప్రదేశ్, ఏది ఇక్కడ Uttar Pradesh, Rajasthan, Madhya Pradesh, Gujarat and Maharashtra. These are the top 5 milk producing states in India. So what is the first state ఇక్కడ?
Uttar Pradesh, Rajasthan, Madhya Pradesh, Gujarat, Maharashtra. UP, Rajasthan, Madhya Pradesh, Gujarat, Maharashtra ఇవి పాల ఉత్పత్తిలో మొదటి 5 రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్ అత్యధికంగా 15.66%, తర్వాత రాజస్థాన్ 14.82% ఈ విధంగా ఉంది. మొత్తం ఈ 5 రాష్ట్రాలు మనం పరిగణలోకి తీసుకుంటే 5 రాష్ట్రాలు భారతదేశంలో 5 రాష్ట్రాల నుండి ఎంత పాల ఉత్పత్తి ఉంది అంటే దాదాపు 54.09% కేవలం ఈ 5 రాష్ట్రాల నుండే ఈ పాల ఉత్పత్తి అనేది జరుగుతుంది. అర్థమైందా? సో స్టేట్స్ గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో 5 రాష్ట్రాల నుండి ఎంత పాల ఉత్పత్తి ఉంది అంటే 54% ఉంది ఇక్కడ చూడండి. రైట్, then next okay, ఇది గ్రాఫ్, ఇది పాల ఉత్పత్తి తీసుకున్నప్పుడు. Then next egg production, గుడ్ల ఉత్పత్తి కూడా ఏ రేంజ్ లో ఉందో చూడండి. సో గ్లోబల్ ర్యాంక్ తీసుకున్నప్పుడు సెకండ్ ప్లేస్, ప్రపంచంలో గుడ్ల ఉత్పత్తిలో India second place, India second place. మీకు డౌట్ రావచ్చు, మరి what is the first country అన్నప్పుడు గుడ్ల ఉత్పత్తిలో China first place, China first place, మన ఇండియా సెకండ్ ప్లేస్. ఇలా చాలా వ్యవసాయం పరంగా తీసుకున్నప్పుడు ఎప్పుడైనా చైనా ఇండియా 1, 2లోనే ఉంటాయి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. సో తీసుకున్నప్పుడు మరి ఇక్కడ ఎంత గుడ్లు ఉత్పత్తి అయిన 2024-25 నాటికి అంటే 149.11 బిలియన్ నెంబర్స్, 149 బిలియన్ల గుడ్లు ఉత్పత్తి అయినాయి. 149 బిలియన్ల గుడ్లు ఇండియాలో ఉత్పత్తి అయినవి. సో అది ఈ పర్సెంట్ తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ 4.4% ఇంక్రీజ్ అయిందట 2023-24 ఇయర్ నుండి 2024-25లో 4.44% గుడ్ల ఉత్పత్తి పెరిగింది. ఇక్కడ పాల ఉత్పత్తి పెరిగింది, గుడ్ల ఉత్పత్తి కూడా పెరిగింది. So next per capita availability తీసుకున్నప్పుడు ఇండియాలో సగటు వ్యక్తి ఉపయోగించే గుడ్లు అంటే వినియోగించే గుడ్లు తీసుకున్నప్పుడు ఎంత అంటే 106 ఇప్పుడు. ఓకే, సగటు వినియోగం, సగటు గుడ్ల వినియోగం ఇండియాలో 106 పర్ యానం, సంవత్సరానికి సగటున 106 గుడ్ల వినియోగం ఉంటుంది మన ఇండియాలో. అది 2014లో ఎంత ఉంది? 14-15లో 62 ఉండే. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో 106, 106 గుడ్లను యావరేజ్ గా మనం ఒక సంవత్సరానికి వినియోగిస్తూ తింటున్నాం, ఉపయోగిస్తాం, అంటే ఆహారంగా ఉపయోగిస్తున్నాం. రైట్. ఇప్పుడు నెక్స్ట్ స్టేట్స్ తీసుకోండి. ఎగ్ ప్రొడక్షన్ లో మరి ఏంటి ఇక్కడ అని తీసుకుంటే, so first place AP, Andhra Pradesh is the leading producer. How much? 18% ఇక్కడ ఏపీ నుండే ప్రొడ్యూస్ అవుతున్నాయి. Then next తీసుకున్నప్పుడు second place Tamil Nadu second, Telangana third place లో ఉంది, ఫోర్త్ ప్లేస్ లో వెస్ట్ బెంగాల్, ఫిఫ్త్ ప్లేస్ లో కర్ణాటక ఉంటుంది.
దేంట్లో ఇది? గుడ్ల ఉత్పత్తిలో. గుడ్ల ఉత్పత్తిలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, 18% గుడ్ల ఉత్పత్తి జరుగుతున్నది. Second place Tamil Nadu, third place Telangana. Okay, Andhra Pradesh, Tamil Nadu, Telangana, West Bengal and Karnataka. అంటే ఇక్కడ ఒక విషయం గమనించండి, సౌత్ ఇండియా నుండి 4 రాష్ట్రాలు ఉన్నవి ఇక్కడ. సో ఏపీ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక. దక్షిణ భారతదేశంలో పౌల్ట్రీ సెక్టార్ ఎక్కువ ఉందండి. సో దాంట్లో గ్రుడ్ల ఉత్పత్తి కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, కర్ణాటక ఈ రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. ఈ 5 రాష్ట్రాల యొక్క కంట్రిబ్యూషన్ ఎంత ఉంది ఇండియాలో అంటే 64.3%. 5 రాష్ట్రాల నుండి గ్రుడ్ల ఉత్పత్తి తీసుకుంటే 64% ఈ 5 రాష్ట్రాల నుండే ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, ప్రతి అంశం ఇక్కడ ఇంపార్టెంట్. ఓకే, ఇండియన్ ఎకానమీలో వ్యవసాయం టాపిక్ లో డీటెయిల్ గా అడుగుతారు, జాగ్రఫీలో కూడా ఇంపార్టెంట్, కరెంట్ అఫైర్స్ పరంగా చాలా అవసరం. Then next తీసుకున్నప్పుడు ఓకేనా, మరి ఇక్కడ గుడ్లలో 2 రకాలు, కమర్షియల్ పౌల్ట్రీ ఉంది, తర్వాత తీసుకున్నప్పుడు ట్రెడిషనల్ పౌల్ట్రీ ఉంది. కాబట్టి కమర్షియల్ అంటే ఇక్కడ మన కోళ్ళ పారాలు అంటాం కదా, poultry farms. So commercial poultry ఎంత ఉంది? 125.98 బిలియన్ ఎగ్స్ ప్రొడ్యూస్ అయ్యాయి. అంటే యావరేజ్ గా 126 billion numbers of eggs produce అయినాయి 2024-25లో. మొత్తం 84.49% ఇదే నేషనల్ అవుట్పుట్ ఉందండి. Next backyard poultry, backyard అంటే ఇతర అన్ని. ఓకేనా, సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఎంత చాలా తక్కువగా ఉంది. 23 బిలియన్ల ఎగ్స్ అనేటివి బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ నుండి ఉత్పత్తి అవుతాయి. కమర్షియల్ పౌల్ట్రీ నుండి 125.98 బిలియన్ల ఎగ్స్ ఉత్పత్తి అయినవి. సో ఆ విధంగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 84% కమర్షియల్ పౌల్ట్రీ, 15% అనేది బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ. అర్థమైందా? అంటే బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అంటే మనకి ఇక్కడ సో గ్రామాల్లో పెంచుతున్న నాటుకోళ్ళు కానీ ఇంకా వివిధ రకాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకున్నట్టయితే రైట్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నప్పుడు మీట్, వెరీ ఇంపార్టెంట్, మాంసం ఉత్పత్తి. మాంసం ఉత్పత్తి అనేది కూడా పెరిగింది ఇక్కడ 2014-15 నుండి తీసుకున్నప్పుడు ఇప్పటికి చాలా పెరిగింది. ఎంత అంటే 2024-25లో 10.50 మిలియన్ టన్నుల మాంసాన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. 10.50 million tons of meat produced in India in the duration of 2024 and 25. Understand? ఎంత పర్సెంట్ ఇక్కడ? 2.4% 46% of the production was increased. ఎంత? 2.46% పర్ శాతం అనేది పెరిగింది గడిచిన సంవత్సరంతో పోలిస్తే పెరిగింది. అంటే 2.5% వరకు పెరిగింది. ఇక్కడ ఏంటి? మాంసం ఉత్పత్తి అనేది పెరిగింది. సో నెక్స్ట్ తీసుకున్నప్పుడు మరి ఇక్కడ గమనించినట్టయితే ఓకేనా, సో మీట్ ప్రొడక్షన్ ఎక్కడ నుంచి ఎక్కువ ఉంది? పౌల్ట్రీ నుండి ఎక్కువ ఉంది. మళ్ళీ అది కూడా పౌల్ట్రీ సెక్టార్ నుండే ఈ 5.18 million tons of meat produce అవుతుంది. అంటే మొత్తం ఇక్కడ మనకి sheep, goat and other animals, తర్వాత పౌల్ట్రీ తీసుకున్నప్పుడు పౌల్ట్రీ నుండి పౌల్ట్రీ మీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది ఇండియాలో అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి ఈ మీట్ ప్రొడ్యూసింగ్ స్టేట్స్ తీసుకున్నప్పుడు టాప్ 5 మీట్ ప్రొడ్యూసింగ్ స్టేట్స్ తీసుకుంటే దాంట్లో ఫస్ట్ ప్లేస్ లో మాంసం ఉత్పత్తిలో ఫస్ట్ వెస్ట్ బెంగాల్ 12%, సెకండ్ ఉత్తరప్రదేశ్. అప్పుడు పాల ఉత్పత్తిలో ఉత్తరప్రదేశ్ వచ్చింది కదా, ఇప్పుడు మీట్ ప్రొడక్షన్ లో సెకండ్ ప్లేస్ లో ఉత్తరప్రదేశ్ ఉంది, third place Maharashtra, fourth place Andhra Pradesh, fifth place Telangana. మళ్ళీ తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి టాప్ 5 లో తెలుగు రాష్ట్రాలు, ఫోర్త్ లో ఏపీ, ఫిఫ్త్ లో తెలంగాణ ఉంది. First place West Bengal, second place Uttar Pradesh, third place Maharashtra. ఏది ఇక్కడ మాంసం ఉత్పత్తిలో. ఈ మాంసం ఉత్పత్తిలో కూడా తెలుగు రాష్ట్రాలు ప్రధానంగా ఏంటి పౌల్ట్రీ నుండి ఈ ముందంజలో ఉన్నాయి. ఈ 5 రాష్ట్రాల కంట్రిబ్యూషన్ ఎంత ఉంది అని తీసుకుంటే 57.55% of the contribute to the Indian. Okay, other than states 5 రాష్ట్రాల నుండి దాదాపు 58% ఈ 5 రాష్ట్రాల నుండే మాంసం అనేది ఉత్పత్తి అవుతుంది. దాంట్లో పౌల్ట్రీ ఎక్కువ ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఉన్ని ఉత్పత్తి మన ఇండియాలో ఉన్ని, భారతదేశంలో ఉన్ని అన్నప్పుడు ప్రధానంగా గొర్రెలు, షీప్, గోట్స్, క్యామెల్స్ ఇలాంటివన్నీ వస్తాయి. దానిలో మేజర్ కంట్రిబ్యూషన్ షీప్ నుండే ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ తీసుకున్నప్పుడు total wool production in the 2024 and 25 తీసుకున్నప్పుడు 34.57 million kilograms, 34.57 million kilograms produced in the duration of 2024 and 25. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి వీలైనంత వరకు. తర్వాత ఎంత శాతం పెరిగింది? 2.63 increased compare with the last year, 2.6% పెరిగింది. ఇక్కడ ఉన్ని ఉత్పత్తి కూడా పెరిగింది. నెక్స్ట్ తీసుకున్నప్పుడు మరి major wool produce states to the contribute India తీసుకున్నప్పుడు రాజస్థాన్ మనకు తెలుసు. ఇక్కడ రాజస్థాన్ 47.85% రాజస్థాన్ నుండి ఉన్ని వస్తుంది. Second place Jammu and Kashmir union territory నుండి 22% వస్తుంది. థర్డ్ ప్లేస్ గుజరాత్ 6% వస్తుంది. ఫోర్త్ ప్లేస్ మహారాష్ట్ర, మహారాష్ట్ర ఇక్కడ ఉంది, మహారాష్ట్ర నుండి 4.75. Fifth place Himachal Pradesh 4.30. First place ఏమంటున్నారు? Rajasthan, second place Jammu and Kashmir, third place Gujarat, fourth place Maharashtra, fifth place Himachal Pradesh. Rajasthan, Jammu and Kashmir, Gujarat, Maharashtra and Himachal Pradesh. These are the 5 Leading wool producer states contribution తీసుకున్నప్పుడు 85.98% నేషన్ కంట్రిబ్యూషన్ ఈ స్టేట్స్ నుండే ఉంది. అర్థమైందా? సో ఊల్ ఉత్పత్తి, ఎందుకంటే ఇండియాలో ఊల్ ఇండస్ట్రీ, ఉన్ని పరిశ్రమ అనేది కొంచెం తక్కువనే ఉంది. దానికి గల కారణాలు ఏంటంటే ఇండియాలో చలికాలం నిడివి ఏదైతే ఉందో వింటర్ డ్యూరేషన్ తక్కువగా ఉండడం వల్ల మన ఊల్ కన్జంప్షన్ అనేది తక్కువ ఉంటుంది. అయినప్పటికీ ఈ రాష్ట్రాల్లో ఈ ఊల్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అండర్స్టాండ్? ఇది మనం ఇప్పుడు తీసుకుంటున్న జనరల్గా 2024-25 సంబంధించి బేసిక్ ఎనిమల్ హస్బెండరీ స్టాటిస్టిక్స్ విషయాలు. దానిలో మిల్క్ గుర్తుపెట్టుకు, milk production, egg production, meat production and wool production. So వీటితో పాటు భారతదేశంలో వచ్చిన విప్లవాలు, అంటే వ్యవసాయంలో వచ్చిన విప్లవాలన్నీ మళ్ళీ ఒకసారి మీరు రిమైండ్ చేయండి. సో దానికి సంబంధించిన వీడియో మన మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్లో కూడా ఉంది. వెరీ ఇంపార్టెంట్, ఓకే, గుర్తుపెట్టుకోండి.